టాలీవుడ్‌లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక హీరో ఒక హిట్ కొట్టడం గొప్ప విషయం. ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో కథల కొరత తీవ్రంగా ఉంది. ప్రతి సినిమా ఫలితం హీరోల కెరీర్పై ప్రభావం చూపుతోంది. దీనివల్ల సినిమా సినిమాకు మధ్య హీరోల పొజిషన్ మారుతోంది. ఒక్క హీరో ఒక హిట్ కొట్టడమే గగనంగా ఉన్న నేపథ్యంలో వరుసగా 6 హిట్లు కొట్టడం అంటే మాటలు కాదు. కానీ నేచురల్ స్టార్ Nani వరుసగా 6 హిట్లు కొట్టాడు. నాని విజయాలు వారసత్వపు హీరోలను విస్తుపోయేలా చేస్తున్నాయి, ఆందోళన కలిగిస్తున్నాయి. తమకు దక్కని విజయం వేరొకరికి దక్కడం పట్ల వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్న గుసగుసలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. బలమైన సినీ బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నాగచైతన్య, అఖిల్, నితిన్, విష్ణు, మనోజ్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, రామ్ చరణ్ వంటి సినీ వారసులు హీరోలుగా నిలదొక్కుకోవడానికి అష్ట కష్టాలు పడుతున్నారు. నాని మాత్రం మంచినీళ్లు తాగినంత సులువుగా హిట్లు కొట్టేస్తున్నాడు. టాలీవుడ్ను వారసత్వానికి కేరాఫ్గా మలుచుకొని అవకాశాలు పొందుతున్న అనేక మంది యువ హీరోలకు నాని పెద్ద సవాల్గా మారాడు. ఈ క్రమంలోనే నానిని తొక్కేందుకు టాలీవుడ్లో బిగ్ స్కెచ్ రెడీ అవుతున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగా బడా నిర్మాతలు నానితో సినిమాలు చేయకుండా నిలువరించడం, నాని కోసం సిద్ధం చేసుకున్న కథలు తమకు వచ్చే విధంగా ప్లాన్ చేయడం, నాని సినిమాలకు సరైన థియేటర్లు దొరకకుండా చేసే ఆలోచన కొందరికి ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది.